ఛానల్లో చాలా సీరియల్స్ ప్రసారం అవుతున్నాయి. మరి ఆ సీరియల్స్ ఎప్పుడు ఎండ్ అవుతున్నాయి? బిగ్ బాస్ సీజన్ నైన్ త్వరలో రాబోతుంది. మరి ఈ బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యే టైంకి ఏ సీరియల్ ఎండ్ కాబోతుందని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఒక సీరియల్ త్వరలో ముగియనుంది. ఆ సీరియల్లే geetha llb. ఈ సీరియల్ క్లైమాక్స్ షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుంది. ప్రతిరోజు కూడా రాత్రి పది గంటలకు ప్రసారం అవుతున్న ఈ serial Bigg Boss season nine వచ్చే టైంకి ఈ సీరియల్ని ఎండ్ చేస్తున్నారు. షూటింగ్ కూడా కంప్లీట్ అవడంతో geetha LLB serial fans అందరూ కూడా ఈ సీరియల్ని చాలా మిస్ అవుతాము, ఈ సీరియల్ని ఇంకా కంటిన్యూ చేయండి అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా మరొక సీరియల్ ఏమిటి అంటే nuvvunte naa jathaga serial. ఈ సీరియల్ కూడా ఎండ్ అవబోతుందని సోషల్ మీడియాలో చాలా వార్తలు వినిపిస్తున్నాయి. nuvvunte naa jathaga serial ప్రస్తుతం మంచి రేటింగ్ కొనసాగటం వలన ఈ సీరియల్ ఏం చేస్తారా లేదంటే మరొక సీరియల్ ఏం చేస్తారా అని కూడా starmaa యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఈ సీరియల్ ప్రస్తుతం టాప్ ఫైవ్ సీరియల్స్ లో కూడా ఉంటుంది. ఇలానే మంచి రేటింగ్ తో కంటిన్యూ అయితే ఈ సీరియల్ ని ఇంకా కంటిన్యూ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి geetha llb serial ని మీరు కూడా మిస్ అవుతారా? అలాగే ఈ సీరియల్లో మీరు ఎవరి క్యారెక్టర్ మిస్ అవుతారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.